Hi everyone, welcome to husband kitchen. ఈరోజు హస్బెండ్ కిచెన్లో వచ్చి broccoli సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
చాలా
సింపుల్ టూ మినిట్స్లో అయిపోయే రెసిపీ. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈజీగా ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేయండి. గోబీ సిక్స్టీ ఫైవ్ కన్నా ఈ broccoli సిక్స్టీ ఫైవ్ చాలా టేస్టీగా ఉండిద్ది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. అందుకోసం నేను ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా కారం, పసుపు, కొంచెం సాల్ట్ వేసి కప్ మైదా, త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి బాగా మిక్స్ చేయండి.
ఆఫ్
ఇలా వాటర్ వేయకుండా పిండి మొత్తం మసాలా మొత్తం పట్టేలాగా ఇలా ఒకసారి మిక్స్ చేయండి హ్యాండ్ తోటి. సో ఇలా పిండి మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండి మిశ్రమాన్ని మనం పకోడీ పిండి కలుపుతాం కదా, ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోయిద్ది. సో అలా చూసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేయండి హ్యాండ్తోనే. ఇప్పుడు ఇలా మిక్స్ చేసిన తర్వాత మన దగ్గర ఉన్న గరం మసాలా ఉండిద్ది కదా, సో ఒక స్పూన్ గరం మసాలా వేయండి. అంతే, నేను ఇంకేం వేయట్లేదు, ధనియా పౌడర్ ఇలాంటివి ఏమి వేయట్లేదు. ఓన్లీ గరం మసాలా ఒకటేసి మళ్ళీ ఒకసారి ట్యాప్ చేయండి మొత్తం పిండి మిశ్రమాన్ని అంతా. సో ఫైనల్లీ ఇలా అయిపోయింది. ఇప్పుడు ఆ పిండిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న broccoli ఉండిద్ది కదా, దాన్ని ఆ పిండి మిశ్రమంలో వేసి బాగా కోటింగ్ ఇవ్వండి. ఇక్కడ నేను బ్రోకలీని డైరెక్ట్గా పిండిలో వేసాను. ఇక్కడ నేను బ్రోకలీని బాయిల్ చేయలేదు. సో ఇలా వేస్తేనే క్రిస్పీగా బాగా వస్తాయి. సో అదొకసారి చూడండి. మీకు కావాలనుకుంటే మీరు బాయిల్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ అదేమి యూజ్ చేయట్లేదు, ఎందుకంటే నేను పిల్లలకి చేస్తున్నాను, హెల్తీగా చేయాలనుకుంటున్నాను. సో అందుకని నేను ఇక్కడ కలర్ యాడ్ చేయలేదు. ఇప్పుడు బ్రోకల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేయండి. ఆయిల్ బాగా వేడైన తరువాతే ఒక్కొక్కటిగా వేయాలి. ఆయిల్ వేడవకముందు వేస్తే అది అంత క్రిస్పీగా రాదు. సో మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయండి. ఇది కుక్ అవ్వడానికి ఫైవ్ మినిట్సే పట్టిద్ది, ఎక్కువ కూడా పట్టదు. ఫైవ్ మినిట్స్కి మళ్ళీ టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యిద్ది. అప్పుడు తీసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ మిగతా పిండిని కూడా ఇలాగే ఒక్కొక్కటిగా వేయండి. లో ఫ్లేమ్లో పెట్టే చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన క్రిస్పీగా లోపల పచ్చిగా ఉండిద్ది. సో అందుకని లో ఫ్లేమ్లో ఇదంతా కుక్ చేసుకోండి.
ఇంకోటి ఏంటంటే కొంతమంది పెరిగేస్తారు. పెరిగేస్తే ఏంటంటే కొంచెం సాఫ్ట్గా వస్తాయి, కానీ క్రిస్పీగా అయితే అస్సలు రావు. అది కూడా ఆయిల్ అంతా పీల్చేసిద్ది. సో అందుకని పెరుగు అయితే నేను స్కిప్ చేశాను. మీరు స్కిప్ చేసి ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు broccoli మొత్తం తీసి ప్లేట్లో టర్న్ చేసుకున్న తర్వాత ఆయిల్లో గరిటె పెట్టి కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని broccoli సిక్స్టీ ఫైవ్ మీద అలా స్ప్రెడ్ చేసేయండి. చాలా టేస్టీగా ఉండిద్ది. ఈ broccoli కర్రీ కన్నా ఇలా సిక్స్టీ ఫైవ్ చేస్తేనే చాలా టేస్టీ అనిపించిద్ది. చూసారా, చాలా క్రిస్పీగా వచ్చాయి. సో ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా అయిపోయిద్ది. ఫైవ్ మినిట్స్లో కల్లా రెడీ అయిపోయిద్ది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమేమి వంటలు కావాలో కింద కామెంట్ చేయండి.
Thank you.
For the watching.